మీరు అత్యంత సమర్థనీయవంతంగా మీ శాఖను నిర్వర్తించారు కాబట్టి మీ గురించి అందరం భారతీయులందరం కూడా గర్వపడుతుంటాం. ఇంత గొప్పడు మనకి ఎక్కడ దొరుకుతాడు? దేశం తలకాయ ఉంచుకునేలాగా ఇంత అద్భుతంగా ఎవడు చేయగలడో భారతదేశం మొత్తాన్ని? ఇన్ని ఓ నూట యాభై కోట్ల మంది జనాన్ని ప్రపంచం ముందు తలకాయ తలకాయ ఉంచుకునేటువంటి అద్భుతమైనటువంటి విషయాన్ని ఎవడి వల్ల సాధించేది, ఎవడి వల్ల అవుద్ది అని చెప్పనేది అందరం కూడా గుర్తుంచుకుంటాం. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఎలా ఈ ఎయిర్పోర్ట్కి నారా చంద్రబాబు నాయుడు గారికి ఏంటి సంబంధం? నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకి వెళ్తూ వెళ్ళిపోతూ దిగిపోయే ముందు మార్చిలో ఎలక్షన్స్, మార్చిలో ఎలక్షన్లో ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున భోగాపురం ఎయిర్పోర్ట్ కంటే ఒక దిమ్మ కట్టాడంట. అసలు మొదలెడతాం మొదలెట్టాడు ఎంత మొదలెట్టాడు నారా చంద్రబాబు నాయుడు గారు? ముందు ఐదు వేల ఎకరాలతో ఐదు వేల ఐదు వందల ఎకరాలతో ఎయిర్పోర్ట్ అన్నాడు. ఐదు వేల ఐదు వందల ఎకరాలు అన్నాక మళ్ళీ ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు గడిచినాయి. అబ్బెబ్బే తూచి ఐదు వేల ఐదు వందలు అసలు బాగోదు, అది ప్రపంచంలో అతిపెద్ద విమానాశ్రయం నేను కట్టాలి, పదిహేను వేల ఎకరాలతో భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం చెప్పి మొదలుపెట్టారు. ఐదు వేల ఐదు వందల ఎకరాలు అన్నాడు, పదిహేను వేల ఎకరాలు అన్నాడు. ఒక్క ఎకరా కూడా ల్యాండ్ పూలింగ్ అవ్వకుండా, ల్యాండ్ సెటిల్మెంట్ అవ్వకుండా, భూసేకరణ అవ్వకుండా, భూమి చేతికి రాకుండా రాయేసేదాన్ని ఏమంటారు? అంటే ఎట్టాగో పోతున్నామని తెలుసు, ఎట్టాగో ఇంటికి పోతున్నాం కాబట్టి ఒక రాయేసి ఉంటే ఎప్పటికైనా నేనే వేసాను నేనే వేసాను అని చెప్పి చెప్పటానికి, ఏది హైదరాబాద్ నేనే నిర్మించాను అలాగా నేనే వేసాను నేనే కట్టాను నేనే కట్టానని చెప్పి చెప్పటానికి తప్పితే ఎందుకు పనికి వస్తుంది అంటున్నా. ఇదొక్కటే కాదు, మీరు బందర్ పోర్టుకు కూడా ముప్పై మూడు వేల ఎకరాలు భూసేకరణ నోటిఫికేషన్ ఇచ్చి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఏడో తారీఖున బందర్ వచ్చి శంకుస్థాపన చేశారు. ఫిబ్రవరి మార్చి అది ఏమండి, మార్చా మార్చి ఏడో తారీఖు, ఇకంటే మార్చి పదో తారీఖు పదిహేనో తారీఖు కోడ్ వస్తుంది అనుకుంటా. మార్చి ఏడో తారీఖు బందర్ పోర్టు శంకుస్థాపన చేశారు. అంటే రేపు బందర్ పోర్టు వచ్చేడు పూర్తయిపోతుంది కాబట్టి అది కూడా మీరు కట్టినట్టేనా? సిగ్గుపడే పరిస్థితి ఉండదు. ఓర్వకల్లో ఒక ఐరన్ ఓర్ ఫ్యాక్టరీ కూడా శంకుస్థాపన చేశారు ఎట్టాగే ఎలక్షన్ ముందు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ఫిబ్రవరిలోనో ఫిబ్రవరి మాసంలో కర్నూలులో ఓర్వకల్లో మూడు వేల ఐదు వందల కోట్లు నాలుగు వేల ఐదు వందల కోట్లు పెట్టి ఉక్కు ఉక్కు కర్మాగారం నిర్మాణానికని శంకుస్థాపన చేశారు.
అయిందా? భోగాపురం ఎయిర్పోర్టు జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే ఇవాళకైనా మొదలయ్యేదని అడుగుతున్నాను. రెండు వేల జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత ఈ తప్పుడు ఆలోచనలన్నీ కూడా చాప చుట్టి దూరంగా ఒక్క తన్నుదని రెండు వేల రెండు వందల ఎకరాలు చాలు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి, ఐదు వేల ఐదు వందల అక్కర్లా పదిహేను వేల అక్కర్లా అని చెప్పి ప్రజల్ని ఒప్పించి రెండు వేల రెండు వందల ఎకరాలు భూసేకరణ పూర్తి చేసి, భూసేకరణ పూర్తి చేయటమే కాకుండా ఎక్కడైతే నిర్వాసితులు దాంట్లో తొలగించబడుతున్నారో ఆ తొలగించబడేటువంటి నిర్వాసితుల యొక్క are and are ప్యాకేజీని చెల్లించి వారికి సంపూర్ణంగా వేరే చోట ఇళ్ల నిర్మాణం పూర్తి చేసిన తర్వాత, కాలనీ నిర్మాణం పూర్తి చేసిన తర్వాత మాత్రమే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జగన్ గారు శంకుస్థాపన చేశారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అప్పటికి దానికి కావాల్సిన పర్యావరణ అనుమతులు, భూసేకరణ కానీ, లేదా రైతులు కట్టాల్సిన ప్రతి నయా పైసా కట్టడం కానీ, తొలగించిన ఇళ్లకు కానీ, తొలగించినటువంటి అన్ని ప్రజలకు సంబంధించినటువంటి అవసరాలను కానీ పునర్నిర్మాణం చేసి ఇరవై అంటే పంతొమ్మిదిలో ఆయన ఎక్కిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు సంపూర్ణంగా చిత్తశుద్ధితో దానికి కావలసినటువంటి అన్ని కార్యక్రమాలని పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు శంకుస్థాపన చేస్తే ఆ రోజే చెప్పారు ఆయన, రెండు వేల ఇరవై మూడులో శంకుస్థాపన చేసే రోజు చెప్పారు, ఈ భోగాపురం ఎయిర్పోర్టు అనేక మంది ప్రజల యొక్క, రైతుల యొక్క త్యాగం ద్వారా ఏర్ప ఈ ఏర్పాటు కాబడుతుంది, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తలమానికం అవుతుంది అని చెప్పి ఆ రోజే అదే మీటింగ్లో కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి గారు ఆయన జగన్ గారికి హామీ ఇచ్చారు, అనౌన్స్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ పోర్ట్ నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ మీదుగా నేషనల్ హైవే పదహారుని కలపటానికి ఆరు లైన్ల ఆరు వరుసల రహదారి నిర్మాణం కావాలని నన్ను సతాయిస్తున్నాడు ఒక సంవత్సరం నుంచి. నేను అవదు అవదని చెప్తున్నాను, చెయ్యాలి సార్, నువ్వు ఎట్టైనా చెయ్యాలని నన్ను గట్టిగా పట్టుకుని వదలలేదు. నేను ఈరోజు అనౌన్స్ చేస్తున్నాను, ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో వైజాగ్ పోర్ట్ నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ మీదుగా నేషనల్ హైవే పదహారుని కలిపేదా అనుసంధానం చేస్తూ ఆరు వరుసల రహదారి నిర్మాణానికి మంజూరు చేస్తున్నాను అని చెప్పి ఆ సభలో, శంకుస్థాపన సభలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు ఆయన ప్రకటించారు. ఇది ఎప్పుడన్నా చంద్రబాబు ఊహించాడా, ఆలోచించారా? చంద్రబాబు నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు చెప్పండి, ఆలోచించారా, అడిగారా? ఊరికే పదిహేను వేలతో అంటే పదిహేను వేలు మీరు ప్రకటనిస్తే సరిపోద్దా, రాయేస్తే సరిపోద్దా శంకుస్థాపనకి?
ఇవాళ అంటే మీరు చెప్పేదేంటి? మీరు ఎప్పుడు గెలిచారు? రెండు వేల ఇరవై నాలుగు జూలైలో. జూలైలో ప్రమాణ స్వీకారం చేశారు, జూన్ ఆఖరిలోనే ప్రమాణ స్వీకారం చేసినట్టున్నారు. అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆఖరి అయిపోతే అంటే అది ఒక ఆరు మాసాలు, ఇది ఒక పన్నెండు మాసాలు, అంటే పద్దెనిమిది నెలల్లో మీరు భూసేకరణ చేసేసి ఎయిర్పోర్ట్ కట్టేసేసి మొత్తం పూర్తి చేసేసారా? Are and are package నిర్మాణం చేసి పద్దెనిమిది మాసాల్లో. అరే ప్రజలు అన్నీ ఆలోచిస్తారే, పద్దెనిమిది మాసాల్లో మనం పోర్టు కట్టడం సాధ్యం అవుద్దా ఎయిర్పోర్ట్ అనేది? అది అంతర్జాతీయ స్థాయిలో ఎయిర్పోర్ట్ నిర్మాణం చేయటం అనేది అవుతుందా అంటే ఆ స్పృహ కూడా లేకుండా ఎంతసేపు ఎవడు చేసిన పనైనా మన ఖాతాలో వేసుకోవాలి, మేమే చేసాం మేమే చేసాం అని చెప్పని డబ్బాలు కొట్టుకుని ఎవడో కష్టార్జితాన్ని కూడా మీ జేబులో వేసుకోవాలనేటువంటి తప్పుడు ఆలోచన, మీ గురువు నేర్పిన చంద్రబాబు నేర్పినటువంటి తప్పుడు సాంప్రదాయాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్నటువంటి మన ఇండిగో రామ్మోహన్ నాయుడు గారు తంతు మనం చూస్తున్నాం. ఎలా అవుద్ది చెప్పండి? భోగాపురం ఎయిర్పోర్టు పద్దెనిమిది మాసాల్లో భూసేకరణ పూర్తి చేసి నిర్మాణం పూర్తి చేయటం. ఇవాళ మొన్నటిదాకా ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తాడని అడుగుతున్నారు. జగన్ వచ్చి మేము తీసుకొచ్చిన వ్యాపార సంస్థలన్నీ కూడా పారిపోయేట్టు చేశాడని చెప్తున్నారు. మరి భోగాపురం ఎయిర్పోర్ట్ పారిపోలేదా? భోగా భోగాపురం ఎయిర్పోర్ట్ కట్టేవాళ్ళు పారిపోలేదా అని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు మీరే చెప్పారు కదా, మీ తండ్రి కొడుకులు ఇద్దరు మొత్తం అందరూ పారిశ్రామికవేత్తలు అందరూ పారిపోయారు పారిపోయారు అన్నారు కదా. పారిపోతే భోగాపురం ఎయిర్పోర్టు ఎలా పూర్తయింది? మీరు ఎక్కిన పద్దెనిమిది మాసాలకే మీరు వచ్చి వాళ్ళ ఫోటోలు దిగటానికి లేదా ట్రయల్ రన్లో విమానాలు అయ్యే దిగటానికి చేతులోపటానికి మీకు అవకాశం ఎట్లా వచ్చింది? జగన్ కష్టంతో, జగన్ ఆలోచనతో, జగన్ పడ్డ శ్రమతో కదా వచ్చింది. ఇవాళ మీరు ఫోటోలు దిగినంత మాత్రాన, మేమే చేశామని టీవీలో ఊకదంపుడు ఉపన్యాసం ఇచ్చినంత మాత్రాన ప్రజలకి వాస్తవాలు తెలుసు అనేది ఇదొకటే కాదు. ఆ రోజు ఏం చెప్పారు? మీరు ఎక్కిన కొన్నాళ్ళు ఒక సంవత్సరం పాటు జగన్ వస్తాడని మమ్మల్ని అడుగుతున్నారు, ఏ దేశం వెళ్ళినా ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా జగన్ మళ్ళీ గెలుస్తాడా మళ్ళీ గెలుస్తాడా అని అడుగుతున్నారు అన్నారు. సంవత్సరం పూర్తి పూర్తి చేస్తున్న సందర్భం.